హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యానం ఉన్నామండి. ఇక్కడ నుంచి మనం ఎదురులంక యానం బ్రిడ్జి నుంచి అయితే మనం బయలుదేరుతున్నామండి. ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? కుండలేశ్వరం అయితే బయలుదేరుతున్నామండి మనం. ఇప్పుడు యానం ఎదురులంక బ్రిడ్జి దాటిన తర్వాత అయితే మనకి మురమళ్ళ అయితే వస్తుందండి. మురమళ్ళ దాటిన తర్వాత బ్రిడ్జి ఉంటుందండి. బ్రిడ్జిని దాటిన తర్వాత అయితే మనం ఇవ్వండి ఇలాగా లెఫ్ట్ సైడ్కి అయితే తిరగాలి కుండలేశ్వరం వెళ్తానికి. ఎందుకంటే ఇలా తిరుగుతున్నాం కదా, ఇటు అయితే బయలుదేరుతామండి. ఇప్పుడు మనం బయలుదేరుతా కుండలేశ్వరం ఎందుకు బయలుదేరుతున్నాం ఏంటి అని మీకు వెళ్తా వెళ్తా మనం మాట్లాడుకుందాం రండి మరి. ఇదిగోండి ఇదే రోడ్డు, డైరెక్ట్ రోడ్డు అండి ఇది. ఇది డైరెక్ట్ రోడ్డు అండి. ఈ మధ్య మనకి తారు రోడ్డు అయితే పోసారండి. ఇప్పుడు ఇది కుండలేశ్వరం వెళ్ళాక రోడ్డు డైరెక్ట్ రోడ్డు అండి. ఇప్పుడు మనం కుండలేశ్వరం ఎందుకు వెళ్తున్నాం ఏంటంటే అనుకుంటున్నారా? ఇప్పుడు కాశీ వెళ్ళే ముందు కుండలేశ్వరం వెళ్ళి ఇక్కడ వృద్ధ గౌతమి గోదావరిలో స్నానం చేసి అక్కడ శివుని దర్శనం చేసుకుని అయితే మనం కాశీ వెళ్ళాలని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారు అయితే తెలియజేశారు కదా, అంచేత బయలుదేరామండి. సరే, ఈ రోడ్ డైరెక్ట్గా ఒక ఐదారు కిలోమీటర్లు అయితే ఉంటుంది. రండి మరి వెళ్దాం. చూశారు కదా రోడ్డు అయితే చాలా బాగుంది కదా. చూశారు కదా లెఫ్ట్ సైడ్ అయితే మనకి గోదావరి, ఇటు సైడ్ అయితే కాలువ. మనం వచ్చామండి మన వృద్ధ గోదావరి గట్టుకైతే వచ్చాం మనం. ఇదేనండి చూడండి, చాలా ఇరుగ్గా అయితే ఉంది. ఇదిగోండి ఇటు సైడ్ అయితే ఆటోలు ఉన్నాయి. ఇదిగోండి మనకు కనిపించేదే గోదావరి మాత టెంపుల్ అండి అది. ఇదిగోండి బస్సు అలా వచ్చిందంటే మనకి వెళ్ళడానికి దారి అంటే సరిగ్గా ఉండదండి. ఈ రోడ్డు ఇరుకు ఇరుగ్గా ఉంటుంది. ఇదిగోండి గోదావరి మాత ఆలయం. ఒక రావి చెట్టు అయితే పెద్దది ఉంది, చూద్దామండి మళ్ళీ వెళ్ళి. ఇదిగోండి మనం ఇలాగా ఇలా వస్తూ ఉండి వచ్చిన తర్వాత ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే ఆ వంతెన దాటి అలాగే వెళ్ళాలండి లోపలికి దగ్గరండి. ఇదిగోండి మనం ఈ వృద్ధ గౌతమి గోదావరి అనేది ఇది పాయండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే మనం స్నానాలు అయితే ఇక్కడ ఈ రేవులో అయితే చేయాలి. ఒకసారి రేవు దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను రండి ఒకసారి. సరే కదా, రేవు ఇదేనండి. కాశీ వెళ్ళేవారు ముందుగా ఇక్కడ వృద్ధ గౌతమి నదిలో స్నానం ముందుగా ఇక్కడ స్నానం చేసి అయితే కాశీలో స్నానం అయితే చేయాలండి. ఇదిగోండి ఇక్కడ ఈ రేవులో అయితే స్నానం చేయాలండి.
అలాగే ఇక్కడ నదిలోకి దిగలేని వాళ్ళు ఉంటే ఇక్కడ మనకి పైకి సవర ఏర్పాటు చేశారండి. పైన కూడా చేయొచ్చండి నదిలో వాటరే. చూడండి, అలాగే రావి చెట్టు కింద సంతాన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. అలాగే ఇక్కడ కాశీ విశ్వేశ్వర లింగం అయితే ఉందండి. ఇక్కడ మీరు ఏమైనా పాలు ఇలాంటివి ఏమైనా తెచ్చుకుంటే మనం స్వయంగా లింగానికి అయితే మనం పూజ అయితే చేసుకోవచ్చండి. ఒక నంది కాశీశ్వరుడు అయితే ఉన్నారండి ఇక్కడ. చూడండి ఒకసారి. ఇక్కడ రావి చెట్టు కూడా చాలా పెద్దదైతే ఉంది. చూడండి ఒకసారి. ఈ వృక్షం చాలా అయితే బాగుంది కదా. అలాగే ఇక్కడ గోదావరి అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. ఇక్కడ పూజారి గారు అయితే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మరి ఇప్పుడు మనం కుండలేశ్వర కుండలేశ్వరంలో ఉన్నాం.
కుండలేశ్వర
ఇక నది ఒడ్డున ఉన్నాం. ఇక్కడ మన గోదావరి మాత దగ్గర పంతులు గారు ఉన్నారు.
అదే పుష్కర్ ఘాట్.
ఆయన అడిగి ఈ రెండు విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి. మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ? ఏంటి
నేను హ్మ్, పుష్కరాలు గాని అన్ పుష్కరాలకి ఇక్కడ గోదావరి మాత విగ్రహం పెట్టారు. అప్పుడు డైలీ పన్నెండు రోజులు కూడా హారతిచ్చారు. అప్పుడు తర్వాత నుంచి నేను ఇక్కడ అమ్మవారికి సేవ చేసుకున్నాం.
అప్పటి నుంచి మీరు ఇక్కడ కంటిన్యూ అయ్యారన్నమాట.
కంటిన్యూ అయ్యి ఇక్కడ సేవ చేసుకుంటున్నానండి అమ్మవారికి. డైలీ ఆహ్, దీపారాధన చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆహ్, ఆహ్, మామూలుగా హారతిస్తాను ఉదయమే.
అంటే డైలీ కూడా భక్తులు ఎలాగ వస్తా ఉంటారా? ఈరోజు చాలా ఎక్కువగా ఉన్నారు.
ఆ! డైలీ అంటే అండి ఉత్తప్పుడు తక్కువండి. ఈలోగా కార్తీక మాసం కాదు కదండీ.
సోమవారం సో
కార్తీక మాసం నెలల్లో కూడా ఆహ్, ఇలాగా అదే చాగంటి కోటేశ్వర బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల మేము వస్తున్నామని చెప్పేసి చాలామంది భక్తులు వచ్చేస్తారు.
ఫుల్గా ఉంటారు. Thank you sir.
అవునండి.
అన్నారు కదా, ఈ రోజైతే కార్తీక మాసం ఆఖరి సోమవారం అండి. అందుకే భక్తులు చాలా రద్దీగా అయితే ఉన్నారు. రండి మనం మన టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్దాం. అలా నడుచుకుంటూ అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేయచ్చండి. ఇదిగోండి, ఇలాగ మనం నడుచుకుంటూ ఇలాగ వస్తే టెంపుల్ దగ్గరికి వచ్చేస్తాం. అలాగే ఇక్కడ దారిలో మనకి పాలు కావాల్సిన, కొబ్బరికాయలు కావాల్సిన, అంటిపళ్ళు కావాల్సిన దారిలో అయితే దొరుకుతాయండి మనకి. రండి మరి లోపలికైతే వెళ్ళి మనం చూసొద్దాం రండి మరి.
ఇక్కడ ఎంట్రన్స్లో అయితే శివుని విగ్రహం అయితే ఉంచారండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా సెల్ఫీలు అయితే తీసేసుకుంటున్నారు. సరే రండి, ఒకసారి లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకు అయితే వద్దాం రండి. మరి చూడండి, ఈ గేట్ అమ్మటి అయితే లోపలికి వచ్చిన తర్వాత మనం కోళ్ళు అయితే ఇక్కడ కొనుక్కోవచ్చు అని కొనుక్కుని మనం లోపల దర్శనానికి అయితే రావచ్చు. కూడా లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉందండి. ఇలా సోమవారం కదండి. రండి మరి ఒకసారి లోన ఎదర చూసొద్దాం రండి. లోన ఎదరికి ఒకసారి టెంపుల్ ఎదర భాగం ధ్వజస్తంభం అండి. అంటే ఇలాగ ఎదురుగా ఒక గేట్ అయితే ఉందండి. అలా అటు సైడ్ నుంచి రావచ్చు, ఇప్పుడు మనం అటు సైడ్ నుంచి కూడా రావచ్చు. చూడండి లైన్ చూడండి ఎంత లైన్ అయితే ఉందో. ఇప్పుడు మనం ఇందాక ఎంట్రన్స్ గేట్ అప్పుడు వచ్చాం కదండి, అక్కడ నుంచి ఇలా ధ్వజస్తంభం దగ్గర నుంచి అయితే లైన్ ఉంది. అక్కడ నుంచి చూసుకుంటూ ఒకసారి మనం ఎంత లైన్ ఉందో ఒకసారి చూద్దామండి. ఇవి పక్కనున్న అయితే మనకి ఆలయం వేణుగోపాల స్వామి ఆలయం అండి. అలాగే మనం ఇంకోటి లైన్ అయితే ఇక్కడ స్పెషల్ టికెట్ అంటూ ఏమీ లేదండి, ఒకటే టికెట్. ఇంకోటి మనకి ఎదురుగుండా కనపడేది అమ్మవారు దుర్గమ్మవారి ఆలయం అండి. ఇది చాలా మహిమగల దుర్గమ్మ ఆలయం అంట.
అలాగే మనం ఇలా బయలుదేరి అయితే మనం లైన్ ఇటు ఇలా ఉందండి. ఇలాగా ఆ తిప్పి అలా తీసుకెళ్ళారండి లైన్, దర్శనానికి లైన్ అండి ఇది. వాళ్ళ లోన్ అయితే మీకు నేను శివుడిని చూపించలేకపోయినా ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపించాను శివలింగం చూడండి. ఈ శివుడు శివలింగం కుండ ఆకారంలో ఉంటుందండి శివలింగం. ఒకసారి చూడండి, దర్శనం చేసుకోండి. చూడండి ఇలా అయితే వస్తామండి దర్శనానికి అటు వెళ్తాం. అలాగా చూడండి అక్కడైతే మనకి అయితే మండపం దగ్గర అయితే మనకి అభిషేకాలు అవి చేస్తారండి భక్తులకి. అలాగే ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఉందండి ఇక్కడ. చూడండి మళ్ళీ ఇలాగ ఇటు సైడ్ వస్తామండి మనలాగా. వచ్చిన తర్వాత ఒకసారి మీకు చూడండి, ఇది గోపురం అండి, మెయిన్ గోపురం. ఈ గోపురం మీద చూశారు కదా, ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు శివలీలలు అయితే ఉన్నాయి చూడండి. గోపురం మీద మొత్తం చుట్టూ కూడా చూపిస్తున్నాం చూడండి. అలాగే ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉందండి ఇక్కడ ఇటు సైడ్ చూడండి. వృక్షం కూడా చాలా అయితే బాగుంది కదా. చూశారు కదా గోపురం, శివలీలలు అయితే చాలా బాగున్నాయి కదా. అలాగే పక్కనే చండీశ్వరుడు అయితే ఉంటారండి. ఇక్కడ మూడు క్లాప్స్ అయితే కొడతారండి ఇక్కడ ఈయన దగ్గర. ఇంకా అలాగే మనకి దర్శనం అయిన తర్వాత ఇంక ఇటు సైడ్ వచ్చేస్తామండి మనం ఇలాగా. ఇది వచ్చి శివాలయం ఎదర భాగం అండి. ఇక్కడ నందీశ్వరుడు ఒక కనిపించే భక్తులు లైన్లో ఉన్నారు కదండి. అక్కడ అభిషేకమైన భక్తులను ఎలా ఎదర నుంచి వదులుతారండి దర్శనానికి. చూడండి ఎదర స్తంభం ఎంటర్ భాగం. ఇలాగా ఇటు సైడ్ గేట్ ఒకటి అయితే బయటికి వెళ్దాం రండి మరి. ఇక్కడ ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారం అండి. ఈరోజు ఇక్కడ అన్నదానం అయితే భారీగా అయితే జరుగుతుందండి. ఒకసారి అన్నదానం కూడా చూసొద్దాం రండి మరి. సరే వెళ్దాం రండి.
చూసారు కదా, ఇదేనండి కుండలేశ్వర స్వామి ఆలయం. బుద్ధ గౌతమి గోదావరి ఒడ్డున అయితే ఉందండి శివాలయం. బయటకి అయితే వచ్చామండి. ఇక్కడ ఉసిరి చెట్టు అయితే ఉంది. ఇక్కడ అందరూ కూడా దీపారాధన చేస్తున్నారని చెప్పేసి మేము కూడా దీపారాధన చేసి అయితే బయలుదేరిపోయామండి. చూసారు కదా. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ చేసుకోవడానికి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.